చిన్న పునాదితో స్టార్ట్ అయ్యి రాత్రి పగలనక కృషి చేయడం గత 3 ఏళ్లలో చిల్లపల్లి శ్రీనివాసరావు గారి హస్తం ఎంతో ఉందండి. నైట్ ఎంత అర్ధరాత్రి అయినా కూడా ప్రతిరోజు వచ్చి మాకు బురదని లేకుండా, వానలు లేకుండా, నీళ్ళని లేకుండా సార్ మా వెంట ఉండి ఎంతో కృషి చేసి మమ్మల్ని ప్రోత్సహించి ఈ విలేజ్ ఒక మోడల్గా దిద్దాలనే కృషితో సార్ ప్రోత్సాహం వల్లనే మేము ఇంతగా ఎదిగామని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నామండి. సార్కి ముందు ధన్యవాదాలుగా మనందరం ఒకసారి చెప్పుకోవాలండి. 3 సంవత్సరాల నుంచి మనం పడుతున్న ఎన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొని మన గ్రామము జెంట్స్ అని లేకుండా, లేడీస్ అని లేకుండా ఎన్నో అవస్థలు ఎదుర్కొని కూడా మన విలేజ్లో ఎంతో ఇబ్బందులకు గురవుతా కూడా మన పార్టీలు కూడా నిలబెట్టుకోవడం కోసం కృషి చేసి మళ్ళీ ఏకధాటిగా మన పార్టీని ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకునే విధంగా మనం తయారు చేస్తున్నాము. దీనికి కూడా మా గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నానండి ప్రత్యేకంగా. ఇదే విధంగా మనం మన గ్రామ కమిటీ వేయడం మనమేదో అయిపోయిందని చెప్పి మన గ్రామంతోనే ఉండిపోకుండా మన గ్రామ కమిటీ ఒక ఉమ్మడిగా ఉంటూ మన గ్రామాన్ని పదింతలుగా చేస్తూ, పదింతల్ని వందింతలుగా చేస్తూ ప్రతి గ్రామంలో కూడా జనసేన అంటే ఒక నియంత్రణ, ఒక నియబద్ధతతో నడవగలిగిన శక్తి. ఆ శక్తిని మనం నియంత్రించుకుంటూ శాఖను విస్తరింప చేసుకున్న నాడు నిజమైన జనసేనగా మనం గెలుపొందుతామని తెలియజేయడం జరుగుతుందండి మనందరికీ కూడా. అయితే ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకొని మన అభివృద్ధికి మనమే కారకులం కనుక ప్రతి విలేజ్ని కూడా తీర్చిదిద్దుకుంటూ మన పక్క వాళ్ళకి కూడా ఉదాహరణగా ఉంటూ ప్రతి గ్రామాన్ని కూడా మనం ఆదర్శ గ్రామంగా మనమైతే ఎన్ని కష్టాలు పడి ఇక్కడ నిలబడినామో అదేవిధంగా మన ప్రతి గ్రామంలో కూడా మనం ఉన్నాము, మన జన సైనికులు ఉన్నారు, ఎక్కడున్నా సరే జన సైనికులు సహాయపడతారు, ఏ స్వచ్ఛందంగా ఏ స్వార్థం లేకుండా సహాయపడేవాడు ఒక జన సైనికులు అనే పేరును తెచ్చుకుంటామని ఆశిస్తున్నామండి. మేము మా గ్రామం తరఫున మేము ఎక్కడికైనా వెళ్ళి సపోర్ట్గా నిలబడి ప్రతి గ్రామంలో కూడా ఏదన్నా అవసరం ఉన్నా కూడా, అవకాశాలు ఉన్నా కూడా మా వాళ్ళు పనిచేయడానికి కూడా సిద్ధపడి ఉన్నారు మా యూత్ అంతా కూడా. దానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. కాకపోతే మా సారు ఒక చిల్లపల్లి శ్రీనివాసరావు గారు మా కోసం చేసిన కృషిని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని సార్కి ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా కొంచెం ముందుకు సాగిపోవాలని సెలవు తీసుకుంటున్నాను.